ఏం చేస్తున్నావు?
పెసరట్టు పెసరట్టు ఎట్లా చేస్తా అన్నది ఇక మీరు Netra food ఛానల్కి వెళ్ళిపోయి చూడుండ్రి. ఎందుకంటే టేస్ట్ టేస్ట్ పెసరట్టు ఇట్లా వేసుకుందాం, ఇట్లా తిందాం. ఇక నేనైతే పోసేది పోస్తున్నా. ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చినాయి. క్యారెట్ ఇవన్నీ వేసుకున్నా. ఇక ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. కొంచెం కాలింది, ఎంత బాగా వచ్చింది చూడండి. పెసరట్టు ఆరోగ్యానికి మంచిది. ఈ షుగర్ ఉన్న వాళ్ళకు మనం ఎవరికైనా బాగుంటుంది. ఇది మనకి హెల్త్ కూడా సెట్ అవుతుంది,
హెల్త్కి కూడా మస్తు మంచిది.
మంచిది, బాగా మంచిది హెల్త్కు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ తినండి పెసరట్టు అన్నది. మనకు ఏంటంటే ఇది హెల్త్కు వాళ్ళకు ఫ్యాట్ కాదు. రైస్ క్యాన్సిల్ చేయాలంటే చేయొచ్చు దీనికి, అంతే. ఇక రెడీ
రెడీ.
పెసరట్టు. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా చేసుకొని తినండి. తేజ తిందు పర. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. ఇట్లా పెసరట్టు చేసుకుంటా తినాలి. ఎందుకంటే మనం పెసర్లు ఆ రోజులలో నానబెట్టుకొని చేసుకుంటారు. ఇప్పుడు అప్పటికప్పుడు కడిగేసి నేను పెసరట్టు చేసిన. ఇది విషయం.
నానబెట్టే ప్రాసెస్ లేదు.